రాష్ట్రంలో నకిలీ మద్యంను అరికట్టాలని, బెల్ట్ షాపులను ఎత్తివేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా tenali లో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ నేతృత్వంలో వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత రాష్ట్రంలో నకిలీ మద్యంను వైన్స్లలో, బార్లలో ఎక్సైజ్ శాఖ అధికారుల ద్వారా విచ్చలవిడిగా అమ్ముతున్నారని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఆరోపించారు. అలాగే ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు పెట్టి మద్యం విక్రయిస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో చేపట్టిన నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగిందని చెప్పారు. tenali లోని శివాజీ చౌక్ నుంచి ఎక్సైజ్ ప్రొహిబిషన్ శాఖ కార్యాలయం వరకు ప్రదర్శనగా వెళ్లి ఎక్సైజ్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అక్రమ కల్తీ మద్యం లేకుండా చూడాలని, బెల్ట్ షాపులు ఎత్తివేయాలి అంటూ ప్లకార్డులు చేతబట్టి ప్రదర్శన నిర్వహించారు. మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ కూటమి నాయకులు అక్రమ సంపాదన కోసం బెల్ట్ షాపుల ద్వారా నకిలీ మద్యాన్ని ఎక్సైజ్ శాఖ అధికారుల ద్వారా అమ్మిస్తున్నారని ఆరోపించారు. tenali లో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ అనుమతితో tenali నియోజకవర్గంలో ఉదయం 7 గంటల నుంచి అర్ధరాత్రి వరకు మద్యం అమ్మకాలు బెల్ట్ షాపుల ద్వారా అమ్మకాలు జరుగుతున్నాయని ఆయన చెప్పారు. నకిలీ మద్యం తాగి పట్టపగలే రోడ్లపై దొర్లుతున్నారని విమర్శించారు. tenali నియోజకవర్గంలో 5వ తారీఖున ఒక్కొక్క మద్యం షాప్ నుంచి నెలకి 70,000 రూపాయలు మామూలుగా వసూలు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. మద్యం దుకాణాల నుంచి లంచాలు తీసుకోవడం వల్ల దుకాణదారులు నకిలీ మద్యం కాక నాణ్యమైన మద్యాన్ని ఎలా అమ్ముతారు అంటూ ఆయన ప్రశ్నించారు. ఎన్నికల ముందు tenali ని మెరుగైన ప్రాంతంగా చేస్తారన్న పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ హామీ ఇవ్వటమేమో కానీ మెరుగైన ప్రాంతం కాదు కదా, రోడ్లు వెయ్యలేదని, రోడ్ల మీద కుక్కలను కూడా పట్టుకోలేని పరిస్థితి ఉందని చెప్పారు. నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు వేశారన్నది మంత్రి మనోహర్ చెప్పాలని అన్నారు. తాను శాసనసభ్యులుగా ఉన్నప్పుడు మున్సిపాలిటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేశామని చెబుతూ నేడు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, రోడ్లు లేవు, కల్తీ మద్యం తాగించి ప్రజలు ఆరోగ్యం చెడగొడుతున్నారు అంటూ ఎద్దేవా చేశారు. నకిలీ మద్యం తయారీలో ఉన్న వారందరినీ వెంటనే అరెస్ట్ చేయాలని మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో tenali పట్టణ మండల పార్టీ నాయకులు దేశు శ్రీనివాసరావు, చెన్నుబోయిన శ్రీనివాసరావు, కొల్లిపర మండల పార్టీ అధ్యక్షులు, వైసీపీలో ఇటీవల వివిధ పదవులు పొందిన నియోజకవర్గ నాయకులు, కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో ఎక్సైజ్ పోలీస్ స్టేషన్స్ దగ్గర నకిలీ మద్యానికి వ్యతిరేకంగా, అంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వారు తయారు చేసే మద్యం కాకుండా కూటమి నాయకత్వం తయారు చేసే మద్యమాన్ని, కల్తీ మద్యమాన్ని ఈ రాష్ట్ర ఎక్సైజ్ అధికారుల ద్వారా వైన్ షాపుల్లో, బారుల్లో అమ్మిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్న విధానంపై ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 175 నియోజకవర్గాల్లో దీన్ని నిరసిస్తూ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే tenali నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులందరం కలిసి ఈ రాష్ట్రంలో జరుగుతున్న నకిలీ మద్యం, అమ్మబడుతున్న నకిలీ మద్యాన్ని ప్రభుత్వం అరికట్టాలని మేము కూడా ఇప్పుడే డిమాండ్ పత్రం ఇవ్వటం జరిగింది. tenali నియోజకవర్గంలో స్వయాన ఈ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. tenali నియోజకవర్గంలో ఎంత దారుణంగా ఉందంటే మనం ఒకసారి చూస్తే పొద్దున్నే 7ంటికి వైన్ షాపులు, పొద్దున్నే 7ంటికి వైన్ షాపు, ఇది మార్నింగ్ పొద్దున్నే 7ంటికే చూడండి ఒకసారి. అలాగే ఒకటి కాదు, పొద్దున్నే 7ంటికి tenali లో ఏ వైన్ షాప్ తెరిచిలేదో ఒకసారి చెప్పమనండి. నేను పూర్తి సాక్ష్యాధారాలతో ఏ షాపు 7ంటి దగ్గర నుంచి 7:30కు ఓపెన్ చేసి మద్యం అమ్ముతున్నారో, అలాగే రాత్రిపూట అంటే ఏటీఎం ఎనీ టైం మద్యం, 24 గంటలు వైన్ షాపుల దగ్గర మద్యం, బెల్ట్ షాపుల దగ్గర మద్యం. ఈ బెల్ట్ షాపుల ద్వారా కూటమి నాయకులు పెద్ద ఆదాయ వనరులైంది. ఇది తాగిన ప్రజలు ఇది తాగిన ప్రజల పరిస్థితి ఏందో తెనాలిలో, ఎక్కడో వీడియోలు కాదు, ఇది తెనాల్లోదే. బండి రోడ్డు పక్కన ఆపేసి ఆ బండి నెంబర్ కూడా ఉంది. ఇగో ఏ రకంగా సోయ లేకుండా పడిపోయి, సోయ లేకుండా, ఇది ఎప్పుడో రాత్రిపూట కాదు, మిట్ట మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం. ఇది తెనాల్లోని ఏ రోడ్లైనా ఇదే పరిస్థితి. ఏదైతే కూటమి నాయకత్వంలో మీరు అమ్ముతున్న నాణ్యమైన మద్యం, దీనికి ఒక కొత్త పేరు పెట్టారు, నాణ్యమైన మద్యం అంట. నాణ్యమైన మద్యం తాగి ఏ రకంగా పడిపోయి ఉండారో రోడ్డు మీద సోయ లేకుండా. వైఎస్ఆర్ పార్టీ ఏం డిమాండ్ చేస్తూ ఉందంటే, అయా ఈ రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అరికట్టండి, పేద ప్రజల ఎడల మీరు ఇస్తాన్న నాణ్యమైన మందు తాగి ప్రజలు ఆ మందు దెబ్బకి ఎటెల్లాలో తెలియక రోడ్ల పక్కన బండ్లాపి రోడ్డు మీద పడుకునే పరిస్థితులు ఈరోజు వస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా tenali నియోజకవర్గానికి సంబంధించి ప్రతి వైన్ షాపు పొద్దున్నే 7 దగ్గర నుంచి ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఏం చెబుతున్నారు తెలుసా వైన్ షాపుల వాళ్ళు? నెలకి కరెక్ట్గా 5వ తారీఖున 70,000 రూపాయలు లంచం ఇస్తున్నామని చెబుతూ ఉన్నారు. కాదని చెప్పమానండి, కాదని చెప్పమానండి. కరెక్ట్గా 5వ తారీఖున 70,000 రూపాయలు లంచం ఇస్తామని చెబుతూ ఉంటారు. ఇది ఇక్కడ నాయకుడు రాష్ట్ర మంత్రి మనోహర్ గారు చూపిస్తున్న మెరుగైన పాలన. ఏం చెప్పాడు ఎలక్షన్స్ ముందు? వీళ్ళకి పరిపాలించడం చేత కాదు, ఈ తెనాల్ని విజయవాడతో పాటు అభివృద్ధి చేస్తా, ఈ తెనాల్ని గుంటూరు పట్టణం కన్నా మెరుగైన పట్టణంగా చేస్తా అన్నాడు. ఇప్పుడు సుమారు 2 సంవత్సరాలు అవుతా ఉంది, సంవత్సరం 6 నెలల పైన అయింది. ఈ తెనాలిలో ఎక్కడికి వెళ్ళినా, ఏ రోడ్డుకి వెళ్ళినా, ఏ బజార్కి వెళ్ళినా గుంటలు తప్పక ఇంకోట్లే. రోడ్లు విజయవాడతో పాటు కాదు, ఆఖరికి కుక్కల్ని పట్టుకునే కుక్కల్ని కూడా పట్టుకోలేకపోతూ ఉండారు. ప్రజలు భయపడిపోతూ ఉండారు. రోడ్డు మీద కుక్కలు ఎమ్మడబడతా ఉన్నాయి. ఇంకో పక్కన ట్రాఫిక్ అంతరాయంగా ఆవులు. ఇది ఆ మెరుగైన పరిపాలన. అసలు రోడ్లు వేయడానికి కాంట్రాక్టర్ రాట్లా.
కాంట్రాక్టర్ వర్క్ తీసుకోవటల్లా, ఎందుకంటే మా బిల్లులు రావట్లా, చేసిన దానికే బిల్లులు ఇటల్లా అన్నాడు. నేను ఓపెన్గా అడుగుతా ఉండా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు నాదెండ్ల మనోహర్ గారిని, నీ ఈ సంవత్సరం 6 నెలల కాలంలో ఈ tenali నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు వేసావో చెప్పు, ఎన్ని రోడ్లు వేసావో చెప్పు. ఈ తెనాలిలో ఏ బజారుకి వెళ్ళినా, ఏ సెంటర్కి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా అన్నీ గుంటలే. చెప్పుదా. మెరుగైన పాలన అన్నావు కదా, మాకన్నా బాగా పరిపాలన చేస్తా ఉన్నారు కదా, ఎక్కడ చేసావు? ఈ 2 సంవత్సరాలు అవుతా ఉంది, ఏం అభివృద్ధి చెందింది ఈ tenali అంటే ఇవన్నీ మాయ మాటలే. అభివృద్ధి దేంట్లో చెందిందంటే కల్తీ మద్యంలో, డోర్ డెలివరీ మద్యం, నియోజకవర్గం అంతటా బెల్ట్ షాపులు, ఒక రోడ్డు ఇలా కుక్కల సర్వవ్యవహారం చేస్తూ ఉండే, జనం పిక్కలు పట్టుకుంటా ఉండే. కనీసం ఆ మధ్య ఎప్పుడో చూసా చంద్రబాబు నాయుడు గారు గేదెలకి పశువులకు కూడా హాస్టల్ పెడతానన్నాడు. నేను కూడా చాలా సంతోషపడ్డా. మనుషులకి ఎటు తిరిగి హాస్టల్ లేదు, గేదెలకి పశువులకి హాస్టల్ పెడుతున్నాడు, అబ్బా చాలా మంచిది అనుకున్నా. దా తెనాలిలో ఉండే ఆవులన్నీ రోడ్డు మీద ఉంటున్నాయి, నియంత్రించలేదే. మీరు అడగొచ్చు నన్ను, మీ పరిపాలన ఏం చేశారని. ఎస్, మా పరిపాలనలో మున్సిపాలిటీలో కుక్కల్ని అరికట్టే దానికోసం సుమారు 30-40 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కుక్కలకి వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేసే కార్యక్రమం తీసుకొచ్చింది మేమే. కొంతవరకు సక్సెస్ చేశాం. ఈరోజు విచ్చలవిడిగా మద్యాన్ని, విచ్చలవిడిగా ఆ మద్యం తాగి రోడ్ల పక్కన సోయమర్చి పడుకుంటున్న విధానాన్ని దేన్ని అరికట్టగలిగారు? అభివృద్ధి చేయటల్లా, రోడ్లు వేయటల్లా, ప్రజలకి సంక్షేమం ఇవ్వటల్లా, కల్తీ మద్యాన్ని ప్రజలకి అమ్మిస్తూ ఉండారు. ఆ కల్తీ మద్యం ద్వారా ప్రజలు ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటూ ఉండారు. ఆ కల్తీ మద్యం తాగిన వ్యక్తి అనారోగ్య పాలవుతూ ఉండాడు. ఏం చేశారు ఈ 2 సంవత్సరాలు మీరు పరిపాలన? మెరుగైన పరిపాలన, మాకన్నా బెటర్ పరిపాలన. ఏ ఈ tenali రూపురేఖలు మారినాయా? గుంటలో గుంటలు బొడ్చలేకపోతున్నావు, మాలాగా సంక్షేమం ఇలా. ఎస్, నేను శాసనసభ్యుడిగా నా 5 ఏళ్ల టెన్యూర్లో 1800 కోట్ల రూపాయల్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ tenali ప్రజలకి నేను సంక్షేమం చేశా.
సుమారు తెనాలిలో 120 రోడ్లని మా మున్సిపాలిటీ నియోజకవర్గం కలిపి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము వేసాం. మీరేం చేస్తూ ఉండారు? ఇవన్నీ చేయకపోగా దారుణంగా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని అమ్మించే విధానాన్ని అరికట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేసి ఎవరైతే ఈ కల్తీ మద్యంలో ఇన్వాల్వ్ అయి ఉండారో వాళ్ళందరినీ అరెస్టు చేయాలని.
ఎక్స్ట్రా న్యూట్రల్ ఆల్కహాల్ అనేది కన్జంప్షన్ చేయడం అనేది హెల్త్ పరంగా చాలా డిసీజెస్ రావడానికి కారణం అవుతుంది. దాన్ని అరికట్టాలని మనం వాడుక పరిభాషలో చెప్పాలంటే స్పిరిట్ కంటెంట్ అంటారు దాన్ని. స్పిరిట్ కంటెంట్ తక్కువ ఉన్నటిని వాడాలనేది యాక్చువల్గా చట్టంలో చెప్తుంది. కానీ ప్రభుత్వం వైలేషన్ చేసి ఎవరైతే వాళ్ళ మనుషుల ద్వారా అక్రమంగా డిస్టిలరీస్ ఓపెన్ చేసి ఈ మద్యాన్ని అక్రమంగా తయారు చేసి వితౌట్ లైసెన్సు జనాలకి దాన్ని తాగబోసే ప్రయత్నం చేసి దాన్ని ఆదాయ వనరుగా చూసుకోవాలని భావిస్తూ ఉంది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.